నమస్తే, నేను మీ శివప్రసాద్ ఆవుటపల్లి. మన యొక్క సమాజం ఏ విధంగా ఉందో, సమాజాన్ని ఎలా కాపాడుకోవాలో ఈరోజు నేను మీకు వివరిస్తాను. ఇది ఒక అట్టపెట్టి అనే ఒక మంచి సమాజం అనుకుందాం. దీంట్లో నెస్కోవిట్ అనే ఈ యొక్క అట్ల ఈ యొక్క బాక్సులు చక్కగా ఈ అట్టపెట్టిలో కలిసిమెలిసి ఆనందంగా ఉన్నాయి. ఇప్పుడు ఇదే అట్టపెట్టిని క్లోజ్ చేసి దాని మీద ఈ యువకుడు ఎలా కూర్చుంటాడో చూడండి. చక్కగా ఈ యువకుడికి ఈ యొక్క అట్టపెట్టి చక్కగా కూర్చోవడానికి అవకాశం కల్పిస్తుంది. అలాగే పడుకునే అవకాశం కూడా చక్కగా ఉంది ఈ పిల్లవాడికి. నేను కూడా మీకు చెప్పేది ఇదే. ఇదే యొక్క ఈ నెస్కోవిట్ ఈ యొక్క సమాజం అనే అట్టపెట్టిలో లేకపోతే మీకు ఎలా ఉంటుందో చూడండి. ఈ యొక్క నెస్కోవిట్ని ఈ పిల్లవాడు ఇక్కడ కూర్చుని దాని మీద కూర్చుంటే ఏమవుతుందో ఒక్కసారి మీరు పరిశీలించండి. చూసారా, ఈ యొక్క నెస్కోవిట్ పూర్తిగా చితికిపోయి ఈరోజు సమాజ సమాజంలో మంచిగా ఉండవలసిన ఈ బాక్సులు ఈ విధంగా తయారైనాయి. కాబట్టి మనందరం సమాజంలో ఈ యొక్క మంచి అట్టపెట్టిలో మంచి సమాజంలో ఉండి చక్కగా అందరం కలిసిమెలిసి ఉంటే మనం స్ట్రాంగ్గా ఉండి వచ్చే భావితరాలకు ఉపయోగపడి ఆ యొక్క భావితరాల భవిష్యత్తుని కాపాడగలుగుతాం. లేకపోతే మీరు విడివిడిగా ఉంటే ఇలా మీరు అప్పచ్చైపోయి వచ్చే సమాజానికి భావితరాలకి ఎటువంటి ఉపయోగం ఉండదని చెప్పేసి ఇలాంటి యువకులందరికీ మనం ఉండాలంటే, మన భావితరాలు బాగుండాలంటే మనందరం కలిసికట్టుగా మన యొక్క ధర్మాన్ని, మన దేశాన్ని కాపాడుకోవాలని చెప్పేసి భారతీయ టీవీ సవినయంగా కోరుకుంటుంది. జై హింద్, జై శ్రీరామ్.